ఓనర్కి తెలుకుని పాలను తాగేసినావు కదరా.
అవునరా, లేకుంటే ఇప్పుడు ఓనర్కి చిక్కును ఎవరికి చిక్కును?
ఏడో సిక్కుతావురా, యాపొద్దు దినము చెప్తావుడు.
పోరా రే, వెళ్ళిపోయినాడు ఓనరు, మళ్ళీ పోయి తాగుతాను ఇప్పుడు, పట్టుకో చూద్దామా.
ఓనర్కి తెలుకుని పాలను తాగేసినావు కదరా.
అవునరా, లేకుంటే ఇప్పుడు ఓనర్కి చిక్కును ఎవరికి చిక్కును?
ఏడో సిక్కుతావురా, యాపొద్దు దినము చెప్తావుడు.
పోరా రే, వెళ్ళిపోయినాడు ఓనరు, మళ్ళీ పోయి తాగుతాను ఇప్పుడు, పట్టుకో చూద్దామా.
ఓనర్కి తెలుకుని పాలను తాగేసినావు కదరా.
అవునరా, లేకుంటే ఇప్పుడు ఓనర్కి చిక్కును ఎవరికి చిక్కును?
ఏడో సిక్కుతావురా, యాపొద్దు దినము చెప్తావుడు.
పోరా రే, వెళ్ళిపోయినాడు ఓనరు, మళ్ళీ పోయి తాగుతాను ఇప్పుడు, పట్టుకో చూద్దామా.
ఓనర్కి తెలుకుని పాలను తాగేసినావు కదరా.
అవునరా, లేకుంటే ఇప్పుడు ఓనర్కి చిక్కును ఎవరికి చిక్కును?
ఏడో సిక్కుతావురా, యాపొద్దు దినము చెప్తావుడు.
పోరా రే, వెళ్ళిపోయినాడు ఓనరు, మళ్ళీ పోయి తాగుతాను ఇప్పుడు, పట్టుకో చూద్దామా.
ఓనర్కి తెలుకుని పాలను తాగేసినావు కదరా.
అవునరా, లేకుంటే ఇప్పుడు ఓనర్కి చిక్కును ఎవరికి చిక్కును?
ఏడో సిక్కుతావురా, యాపొద్దు దినము చెప్తావుడు.
పోరా రే, వెళ్ళిపోయినాడు ఓనరు, మళ్ళీ పోయి తాగుతాను ఇప్పుడు, పట్టుకో చూద్దామా.
ఓనర్కి తెలుకుని పాలను తాగేసినావు కదరా.
అవునరా, లేకుంటే ఇప్పుడు ఓనర్కి చిక్కును ఎవరికి చిక్కును?
ఏడో సిక్కుతావురా, యాపొద్దు దినము చెప్తావుడు.
పోరా రే, వెళ్ళిపోయినాడు ఓనరు, మళ్ళీ పోయి తాగుతాను ఇప్పుడు, పట్టుకో చూద్దామా.
ఓనర్కి తెలుకుని పాలను తాగేసినావు కదరా.
అవునరా, లేకుంటే ఇప్పుడు ఓనర్కి చిక్కును ఎవరికి చిక్కును?
ఏడో సిక్కుతావురా, యాపొద్దు దినము చెప్తావుడు.
పోరా రే, వెళ్ళిపోయినాడు ఓనరు, మళ్ళీ పోయి తాగుతాను ఇప్పుడు, పట్టుకో చూద్దామా.
ఓనర్కి తెలుకుని పాలను తాగేసినావు కదరా.
అవునరా, లేకుంటే.